అతడేమీ కోటీశ్వరుడు కాదు, రెక్కాడితే గాని డొక్కాడని కూలీ. అటువంటి వ్యక్తికి 22 లక్షలకు పైగా GST చెల్లించాలంటూ విజయవాడ అధికారులు నోటీసులు జారీ చేశారు. 22,86,014 రూపాయలు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండకు చెందిన జానపాటి వెంకటేశ్వర్లకు విజయవాడ కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయం అసిస్టెంట్ కమిషనర్ ఈ నోటీసులు జారీ చేశారు. 2022లో భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ పేరిట కోటి మేర గ్రానైట్ వ్యాపారం చేశారని, అందుకు సంబంధించిన GST చెల్లించలేదని నోటీసులో ప్రస్తావించారు. ఈ నెల 4న నోటీసు అందుకున్న వెంకటేశ్వర్లు విజయవాడలోని సదరు చిరునామాకు వెళ్లగా అక్కడ భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ పేరిట ఎటువంటి కార్యాలయం లేనట్లు తెలిసింది. తనకు తెలియకుండా వ్యాపార లైసెన్స్ ఎలా వచ్చిందో అర్థం కాలేదని సదరు వ్యక్తి వాపోయారు. 2022లో తనకు పాన్ కార్డు లేదని 6 మాసాల కిందట దరఖాస్తు చేసుకున్నానని చెప్పారు. వెంకటేశ్వర్లకు తెలియకుండా అతడి ఆధార్ కార్డు ద్వారా పాన్ కార్డు పొంది 2022లో గుర్తు తెలియని వ్యక్తులు గ్రానైట్ వ్యాపారం చేసినట్లు తెలుస్తోంది. చంద్రగొండలో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తనకు GST notice రావటం ఏంటని బాధితుడు లబోదిబోమంటున్నాడు.